సార్, ఇప్పుడు లాస్ట్గా నామినేటెడ్ పోస్టులు రెండోసారి భర్తీ చేశారు, ఊహించని విధంగా పోస్టులు ఇచ్చారు. నామినేటెడ్ పోస్టులు భర్తీ మీద మీరేమంటారు?
ఊహించిన విధం అనేది ఉండదు రాజుగారు. నామినేటెడ్ పోస్టులు అంటేనే ఊహించిన విధంగానే ఉంటాయి, ఎవరికీ తెలీదు, లాటరీ తీసినట్టుగా ఉంటాయి. వాళ్ళు చేసిన కృషికి గుర్తింపుగా వస్తాయి. ఇప్పుడు పద్మశ్రీ పద్మవిభూషణ్లో వచ్చినప్పుడు కూడా చాలామందికి తెలీదు, రేడియోలోనూ టీవీల్లో చూసి మాత్రమే వాళ్ళు తెలుసుకుంటారు, ఓ నాకు వచ్చిందా అని. అట్లాగే ఇవి ఊహించిన విధంగా ఏం రాదండి, వాళ్ళు చేసిన కృషి. ఇప్పుడు పైన ఎంత కృషి ఉంటుందో కింద గ్రౌండ్లో ఎవరికి కనపడదు. వాళ్ళు ఆ పార్టీకి చేసిన త్యాగం కానీ, ఆ రంగంలో చేసిన కృషి కానీ. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నాడు. చాగంటి కోటేశ్వరరావు గారు గత కొంతకాలంగా కూడా ప్రవచనాలు చెబుతున్నాడు, యువతను అంతకన్నా కూడా చేసిన వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. కానీ అందరికీ రాదు కదా, ఎవరో ఒకరికే అవకాశం వస్తుంది. అట్లాగే ఇప్పుడు చాలామంది రా శివుడి విల్లు విరవటానికి వెళ్ళారు, కానీ రాముడే విరిచాడు. అట్టగే ఆ సీతమ్మ ఆ దండ ఎవరికేసింది? అట్లా పదవులు తక్కువ, ఆశించే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కానీ వాళ్ళకు కూడా ఒక రొటేషన్లో వస్తాయి. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా పూర్తిగా వీళ్ళేదో ఆశించి లేకపోతే పెద్ద ఎత్తున పైరువీలు చేసుకున్న వ్యక్తులు కాదు. వాళ్ళు కూడా ఒక రకంగా పార్టీకి సేవ చేశారు, వాళ్ళు సేవ చేసి సైలెంట్గా ఉన్నారు. గజమాల వేసినట్టుగా సెలక్షన్స్ జరిగినాయి, ఊహించిందేం కాదు. అందరూ కూడా యోగ్యులైన వాళ్ళకి ఇచ్చారు, అన్ని సామాజిక వర్గాల వాళ్ళకి ఇచ్చారు, మోస్ట్లీ అర్హులకే ఇచ్చారు. ఎవరు కూడా పలానా వ్యక్తి అర్హుడు కాదు అతనికి ఇచ్చారు అనే మాట వినపడలే ఎక్కడ కూడా. తర్వాత ఒకే సామాజిక వర్గానికి కూడా ఇవ్వకుండా అందరికి ఇచ్చారు. సపోజ్ ఇప్పుడు బ్రాహ్మిన్స్కి ఉన్నారు, వాళ్ళు ఎయిటీ పర్సెంట్ చాలామంది పేదరికంగా ఉన్నారన్నారు. వాళ్ళందరికీ కూడా పౌరోహితులకి వీళ్ళందరికీ కూడా అలవెన్సెస్ ఇచ్చారు.
కనీస వేతనం.
అసలు ఎవరన్నా ఆలో ఎవరన్నా ఊహించారా నిరుద్యోగులకి అలవెన్స్ ఇవ్వటం కానీ పౌరోహితులకి వాళ్ళ పిల్లలు కూడా ఇవ్వటం లేదు, పౌరోహితులు పౌరోహిత్యం చేసేవాళ్ళకి. కానీ దానికి ఒక గౌరవం తీసుకొచ్చారు, దానికి ఒక ఒక రకమైన ఆర్థికంగా కూడా వెసులుబాటు తెచ్చే పరిస్థితి తీసుకొచ్చారు. అట్లా సామాజికంగా కూడా చెప్పుకోలేని వాళ్ళు కూడా ఉంటారు. అలా వాళ్ళ ప్రతిభను గుర్తించాలి. వాళ్ళంతటి వాళ్ళుగా వచ్చి పూలదండ వేయమని అడగరు.